పరుస్తా.
అలాగేనమ్మా. దేవుని నామమున స్తోత్రాలు. దేవ కావవే నేడు మమ్ములన్, దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. దేవ కావవే నేడు మమ్ములన్, ఆపదలు మమ్మున్ అంటకుండను, ఆపదలు మమ్ము అంటకుండను, కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. దేవ కావవే నేడు మమ్ములన్, నేటి కార్యముల్ నేడే చేయగా, నేటి కార్యముల్ నేడే చేయగా, సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభో. దేవ కావవే నేడు మమ్ములన్, చెడ్డ కార్యముల్ చేయకుండను, చెడ్డ కార్యముల్ చేయకుండను, దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము ఉద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. దేవ కావవే నేడు మమ్ములన్, దేవ కావవే నేడు మమ్ములన్. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని పాట ద్వారా దేవుని నామాన్ని ఘనపరిచిన కృపాచారి గారికి వందనాలు. జాన్సన్.